ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
A P assembly సమావేశాలు ఆరంభమయ్యాయి. గవర్నర్ నసీర్ అహ్మద్ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు సాధించిన విజయాలను ప్రస్తావించారు. గత ప్రభుత్వ వైఫల్యాల గురించి వివరించారు. ఏపీ భవిష్యత్ కోసం ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. గత ఐదేళ్ల రాష్ట్రం అనేక ఇబ్బందులకు గురైందని వ్యాఖ్యానించారు. పథకాల గురించి గవర్నర్ తన ప్రసంగంలో ప్రస్తావిస్తూ Talliki Vandanam అమలుపైన స్పష్టతనిచ్చారు. సంక్షేమం, అభివృద్ధికి కట్టుబడి ఉందని గవర్నర్ తెలిపారు. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ప్రసంగంలో గవర్నర్ కీలక అంశాలను ప్రస్తావించారు. కూటమికి ఎన్నికల్లో వచ్చిన మెజారిటీ గురించి వివరించారు. గత ప్రభుత్వ పాలనలో రాష్ట్రం ఎంతో నష్టపోయిందన్నారు. సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకు మేలు చేస్తామన్నారు. ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా Talliki Vandanam కింద ప్రతి మహిళకు పదిహేను వేల రూపాయలు ఇవ్వడంతో పాటు అన్ని హామీలు అమలవుతాయన్నారు. చెప్పినట్లుగానే అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామన్నారు. అన్నా క్యాంటీన్లు తెచ్చి పేదల ఆకలి తీరుస్తామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నామని గవర్నర్ వివరించారు. రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర కలను సాకారం చేస్తామన్నారు. ప్రతి నెల ఒకటినే ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందిస్తున్నామన్నారు. నాలుగు వేల రూపాయలకు పింఛన్లు పెంచామని, పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు, విద్య, వైద్యం అందజేస్తున్నామన్నారు. మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. బీసీ వర్గాల ఉన్నతి కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నామని ప్రకటించారు. స్థానిక సంస్థలు, నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించామన్నారు. ఏడాదికి రెండు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామన్నారు. పోలవరం ప్రాజెక్టును పట్టాలెక్కించామని రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేస్తామన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయినట్లు గవర్నర్ తన ప్రసంగంలో పేర్కొన్నారు. అర్హులైన పేదలందరికీ సొంతిల్లుండాలనేది తమ ఆకాంక్ష అని చెప్పుకొచ్చారు. IT నుంచి ఏఐ రివల్యూషన్ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు. సంక్షేమం, అభివృద్ధి సమన్వయం చూసుకుంటున్నామని గవర్నర్ పేర్కొన్నారు. స్థానిక సంస్థల్లో పోటీకి ఇద్దరు పిల్లలే ఉండాలన్న నిబంధన ఎత్తివేశామని తెలిపారు. రాష్ట్రంలో సూర్యఘర్ యోజన కింద సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేశామని, తమ ప్రభుత్వ చర్యలతో టూరిజంలో పెట్టుబడులు పెరిగాయన్నారు. రాష్ట్రానికి జరిగిన నష్టంపై ఏడు శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు తెలియజేశామన్నారు. గవర్నర్ ప్రసంగం సమయంలో ప్రతిపక్ష హోదా కోసం ఆందోళన చేసిన వైసీపీ ఆ తర్వాత వాకౌట్ చేసింది.